Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు కలెక్షన్ చూసిన ప్రతి ఒక్కరు 2 or 3 dresses అయితే నేను చెప్పకుండానే పర్చేస్ చేసుకుంటారు. ఎందుకంటే అంత న్యూ న్యూ డిజైన్స్ అనమాట. అసలు చాలా చాలా బాగుందండి. షాప్ నెంబర్ 29 మనకి ఏ బ్లాక్లో ఉంటుంది, సంతోష్ రెడీమేడ్స్. అయితే ఈరోజు నేను ఎప్పుడు కూడా మీకు స్క్రీన్ షాట్స్ అనేది షేర్ చేస్తాను కదా, మన వీడియోలో ఏం డిజైన్స్ చూడబోతున్నామని. సో ఆ డిజైన్స్ కనుక మీరు కనుక ఒక్క లుక్ వేసారంటే అసలు నిజంగా ఇది చాలా బాగుంది, అబ్బా ఇది బాగుంది, ఇది కంపల్సరీ తీసుకోవాలి, ఇది మిస్ కాకూడదు, ఇలా ఇలా బోలెడన్ని మీరే అనేసుకుంటారండి. అంత బ్యూటిఫుల్గా అయితే కలెక్షన్ ఉంది. మీడియం టు XXL సైజుల్లో మనం ఈరోజు అయితే షేర్ చేస్తున్నాము. యాజ్ యూజువల్ మనకు కోటు మోడల్ అయితే కొత్త కలర్స్ ల్యాండ్ అయినాయి, అంటే లాంచ్ అయినాయి అనమాట. ఇది మనకి బ్యూటిఫుల్ అంటే కాంబో పీస్ అనమాట. మనకి పింక్ కలర్లో ఈ పీస్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. లైట్ పిస్తా ఐస్ క్రీమ్ షేడ్ అనమాట. ఇది నాకు బాగా నచ్చిందండి. కంపల్సరీ నేనైతే తీసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాను. సో ఇది దుపట్టా డిజైన్. ఇది మా సిస్టర్ ఆల్రెడీ పర్చేస్ చేసి మొన్న బర్త్డే కూడా వేసుకున్నారనమాట. ఈ పీసు మనకి న్యూగా లాంచ్ అయింది, మిస్ కావద్దండి. 4 కలర్స్ కూడా అసలు అద్దరిపోయినాయి. ఇది ఒక బ్యూటిఫుల్ కాంబో పీస్ అండి. ఇందులో నాకు యాష్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇప్పుడు నేను ఏంటంటే మీకు అంటే వీడియో చూపిస్తున్నాను, డ్రెస్సెస్ అన్నీ వాచ్ చేయండి. ఫ్రంట్ అంతా చూడండి ఇట్లా ఎన్లార్జ్ అవుతూ ఉంటుంది. 999 పడుతుంది. హెవీ రయాన్ మెటీరియల్ వస్తుందండి. అంటే మనకి వాష్ చేసే కొద్ది మెటీరియల్ కూడా చాలా మందంగా ఉంటుందన్నమాట. ఇది మనకి 3 లేయర్స్ ఫ్లోర్ లెంత్ వరకు ఉండి, ఫ్లోర్ లెంత్కి వచ్చేసరికి మనకి విమ్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. కోటు కూడా యాజ్ యూజువల్ కోటుకు వర్క్ ఉంటుంది, కట్ వర్క్ ఉంటుందండి. హ్యాండ్స్ వస్తాయి, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. సీ గ్రీను, అలానే లెమన్ షేడు, అలానే మనకి వచ్చేసరికి పింక్ పీచు, ఓపెన్ పిక్ ఎటు లెవెండర్ చూసాం. కోట్ మాత్రం అన్నిటికీ ఒకటే మోడలే వస్తుందన్నమాట. ఎక్సెల్ సైజ్ అండి, 999 పడుతుంది. ఈ డిజైన్ ఇందా నేను చూపించే కదా చెర్రీ పింక్లో వచ్చిందని. అసలు చాలా అంటే చాలా బాగుందండి ఈ పీస్ మాత్రం. అండ్ మనకి ఇలా హ్యాండ్స్ విత్ మనకి ఇదంతా కూడా ఆర్గంజా డిజిటల్ అనమాట. హిప్ బెల్ట్ అవైలబిలిటీలో ఉందండి. హిప్ బెల్ట్ కూడా మనకి ఫుల్ అంటే సిరోస్కి స్టోన్ బ్రాడ్గా వచ్చి వర్క్ లాగా వచ్చిందనమాట. ఈ piece medium, large, XL, XXL sizes 750 rupees పడుతుంది. గెరా చూడండి ఎంత హెవీగా ఉందో. అలానే కింద మనకి వచ్చరికి అంటే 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 లైట్ వెయిట్ ఆర్గంజా కదా, మనకి నిలబడటానికి మనకి ఇలా స్టిఫ్గా ఇచ్చేసారు. లోపలంతా లైనింగ్ అయితే ఉందన్నమాట. అండ్ చూడండి డిజైన్ చాలా అప్పుడప్పుడు ఏంటంటే చాలామంది ఇప్పుడు అరకు కావచ్చు, కొన్ని కొన్ని కూల్గా ఉండే ప్లేసెస్కి వెళ్తున్నారు. అలా వెళ్ళినప్పుడు ఫోటోషూట్స్ అప్పుడు ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ లుక్ వస్తాయి, గమనించండి. 750 రూపీస్ పడుతుందన్నమాట. ఈ పీస్ అయితే అసలు వైట్ ఉందండి, చాలా బాగుంది. వైట్లో 2-3 రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇది చాలా బాగుంది. Medium, large, XL, XXL size అనమాట. 750 రూపీస్ పడుతుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి అంటే మంచి వర్క్ అయితే వచ్చింది.
అసలు కూల్ ఉందండి, చాలా బాగుంది. వైట్ అంటే ఎవరు అని ఏం లేదు, ఎవరైనా యూజ్ చేయొచ్చు. చర్చియస్ అలానే కాదు, చాలామంది కూల్గా ఇష్టపడే వాళ్ళు వైట్ బాగా ఇష్టపడుతూ ఉంటారు. అబ్బా చాలా బాగుందండి. మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చిందనమాట. అసలు మిస్ అవ్వద్దండి. Medium, large, XL, double XL sizes అయితే మనకి అవైలబిలిటీలోనే 750 రూపీస్ పడుతుంది. సింగిల్ డ్రెస్ ప్రైస్ చెప్తున్నా, ఎవరికైనా బల్క్గా కావాలంటే యాజ్ యూజువల్ ప్రైస్ తగ్గిస్తాము, గమనించండి. సో ఈ డిజైన్ నేను యాష్లో తీసుకున్నానండి, ఇప్పుడు చక్కగా యూజ్ చేస్తున్నాను. కానీ ఈ కలర్ చూస్తుంటే నాకే తీసుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే మంచి ఆనియన్ పింక్ షేడ్ అనమాట. చాలా అంటే ఆనియన్ పింక్ షేడ్ మీ అందరికీ తెలిసిందేగా, బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎవరికైనా బాగుంటుంది. విత్ మనకి వచ్చరికి హెవీ రియాన్ మెటీరియల్ వస్తుంది. కిందంతా కూడా మీరు ఫ్రిల్ గమనించవచ్చు. మధ్యలో ఒక లేయర్ ఉంటుంది, ఈ లేయర్ మీదంతా కూడా సిరోజ్కి స్టోన్ ఉంటుంది. Very comfortable material. Hands border వచ్చేసరికి మీకు ఎలాస్టిక్ ఉంటుందన్నమాట. ఫ్రంట్ అంతా కూడా మీకు సిరోస్కి స్టోన్ అనేది మనకి లేయర్ మీద అంతా ఉంటుంది. ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. స్టిల్ నేనైతే ఇప్పటి వరకు అసలు హ్యాండ్తో అంటే స్మూత్గానే వాష్ చేయలేదండి. ప్రతిసారి తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లోనే వాష్ చేశాను. అయినా కూడా స్టిల్ ఇలానే ఉంటుంది. ప్లెయిన్ అని కాదు కానీ మనకి చాలా అట్రాక్టబుల్గా అయితే ఉంటుందన్నమాట వేసుకుంటే. ఈ డిజైన్ బాగా నచ్చిందండి. యాక్చువల్లీ సైజ్ అనేది కొంచెం ఎవరైనా టీన్ వాళ్ళు ఉంటే తీసుకోండి, 20 అలా ప్లస్ వాళ్ళు. బ్యూటిఫుల్గా ఉంది. చిన్న చిన్న క్రషెస్ హ్యాండ్స్ దగ్గర, షోల్డర్ పార్ట్ దగ్గర, నెక్ దగ్గర ఫ్రిల్స్, ఫ్రంట్ అంతా కూడా మనకి లేయర్ మీద Swarovski stone with waist part దగ్గర వచ్చేసరికి మనకి ఇలా ఎలాస్టెడ్ అనమాట. అంతా కూడా సూపర్ అండి. ఇది ఇలా హిప్ బెల్ట్ అండి, చాలా బాగుంది. కిందంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా అంటే క్రష్తో మనకి ఇలా గెరా ఎక్కువ వచ్చింది. ఇది కలర్ టెంప్టెడ్. ఈ 4 కలర్స్ వస్తాయి. 4 కలర్స్ కూడా కలర్ టెంప్టెడ్ అనమాట. Really nice. Navy shade, అలానే మంచి ఎల్లో అండి. అసలు మిస్ అయ్యారా తర్వాత ఖచ్చితంగా మంచి డ్రెస్ మిస్ అయ్యా అనుకుంటారు. అంటే మనకి పీకాక్ బ్లూ, అలానే మనకి లెవెండరు, చెర్రీ పింక్, ఎల్లో. అబ్బాలే బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఈ డిజైన్ అయితే మా సిస్టర్ మీరు కనుక చూస్తే ఏప్రిల్ 28 మా కజిన్ ఈ డ్రెస్ బేరప్ చేసింది. ఎక్సెల్ సైజు 999 పడుతుంది. జార్జెట్టు సూపర్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మనకి వచ్చరికి ఇలా టాప్ అంతా ఇలా విమ్ ఉండి మిడిల్లో వర్క్ ఉండి ఇట్లా బాగుంటుంది కదా. మళ్ళీ కిందంతా కూడా ఇలా మనకి సైడ్ వచ్చేసరికి ఇలా మనకి కట్ వస్తుంది అనమాట. నైరా మిడిల్లో కూడా మనకి కట్ ఉంటుంది. అండ్ ఇంకొకటి నేను చూపిస్తాను. ఇక్కడ మనకి లోపల అనేది మనకి గెరా అనేది ఉంటుందన్నమాట. చాలా హెవీగా గెరా వస్తుంది. అండ్ విత్ మనకి వచ్చేసరికి బాటమ్ ఉంటుంది సెల్ఫ్ కలర్లో. బాటమ్కి కూడా మనకి వచ్చేసరికి ఫుల్ వర్క్ అనేది వస్తుంది. విత్ మనకి దుపట్టా ఉంటుంది. హ్యాండ్స్కి కూడా వర్క్ ఉంటుంది. అసలు ఈ డ్రెస్ మాత్రం అసలు మిస్ చేసుకోరు. లెవెండర్లో అప్పుడు మేము ట్రై చేసాము, అప్పుడు కలెక్షన్ వచ్చింది, మాకు ఎల్లో ఒక్కటే మిగిలింది పీస్, కానీ మాకు నచ్చేసి తీసుకున్నాము. అసలు ఇప్పుడు లెవెండర్ అవైలబిలిటీలో ఉంది, ఆనియన్ షేడ్ అవైలబిలిటీలో ఉందండి. సో అసలు మిస్ అవ్వద్దండి, కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఎక్సెల్ 999 అనమాట. And next design price లైట్ పిస్తా షేడ్ అండి. ఇది నేను తీసుకోవాలని కొంచెం ఉంది నాకు ఇప్పుడు ప్రెజెంట్. బాగా నచ్చింది. ఎందుకంటే 2 పీస్ సెట్టు, కిందంతా చూడు గెరా చాలా బాగుంది కదా. కోట్ బాగా నచ్చిందండి. కోట్ మీద వచ్చరికి మనకి వర్క్ పిస్తాకి కనకమరం షేడు విత్ మనకి వచ్చరికి హిప్ బెల్ట్ ఆల్సో అనమాట. రియల్లీ ఈ పీసు వేసుకున్న తర్వాత ఫోటో షూట్స్ కానీ మనం ఏదైనా పిక్స్ సెల్ఫీస్ అలా దిగేటప్పుడు ఏంటంటే చాలా గ్రాండ్ ఉంటుంది. ఈ ప్రైస్ లాగా కూడా అనిపించదు అనమాట. 1500 ప్లస్ అలా ఉంటుంది లేస్ కానీ. ఇది మళ్ళీ కోట్ మీద అంతా కూడా మీకు సిరోజ్కి స్టోన్ వస్తుందండి. ఇలా మొత్తం అంతా సిరోజ్కి స్టోన్ వస్తుందన్నమాట. ఇది కొంచెం మనకి ఫంక్షన్స్కి వేసుకున్నా కూడా గ్రాండ్ అపీరెన్స్గా ఉంటుంది. ఈ కలర్ కూడా బాగా పడుతుంది. అంటే మనము ప్లెయిన్ ఒకటే కలరు వర్కులు కాకుండా ఇలా డిజిటల్ మనకి బాగా పడుతుంది. మళ్ళీ లోపల కూడా సరే మీకు ఇలా వర్క్ కూడా చూడొచ్చు. రియల్లీ నైస్ అండి. ఇది అసలు XXLలో కూడా ఉంది. మేబీ XXL వాళ్ళు మాత్రం మిస్ కాకుండా తీసుకోండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్తో నేనైతే వీడియోని అయితే క్లోజ్ చేస్తాను. అసలు ఇది నాకు బాగా నచ్చేసింది. 3/4 హ్యాండ్స్, నెక్ అంతా ఫుల్ వర్క్, కిందంతా కూడా మనకి అసలు 2 లేయర్స్, ఒకటేమో లేస్ లేయర్, ఒకటేమో కలంకారీ లేయర్ అనమాట. ఫుల్ మనకి వచ్చరికి ఇదిగోండి మళ్ళీ కలంకారీ లేయర్ మీద మనకి లైన్స్ వచ్చినాయి, లేస్ ఏమో మనకి కట్ వచ్చింది. ఇక్కడంతా కూడా మీకు సెల్ఫ్ బ్రాసో డిజైన్ వస్తుంది, అంటే థ్రెడ్ డిజైనే వస్తుంది మెటీరియల్ మీద అంతా కూడా. పైన తర్వాత కోట్ వేసాము. ఇది బాగుందండి, చాలా డిఫరెంట్ ఉంది, చాలా చాలా డిఫరెంట్ ఉందండి. ఇది కోటుకు కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్. అసలు ఈ పీస్ మిస్ అవ్వద్దండి. Medium large XL XXL and మనకి 850 రూపీస్ పడుతుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి ఈ పీస్ మాత్రం. And Santosh readymades Guntur Vaishnavi wholesale cloth market, A block, shop number 29. And మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది షేర్ చేసాం. బల్క్గా తీసుకున్న, సెట్ వేసి తీసుకున్న, సెట్లో రెండు రెండు చొప్పున అలా మీరు కొంత బల్క్ అనేది పర్చేస్ చేస్తే మీకు ప్రైస్ తగ్గిస్తారు, గమనించండి. సో మరొక వీడియో.